జీ, మిస్సెస్ ఇండియాకి బట్టల షాప్ అంతా కొనేసారా ఏంటి?
బట్టల షాప్ అంతా కొనలేదు కానీ రే, లైఫ్లో నా పెళ్ళికి కూడా చేయలేదురా అంత షాపింగ్ అయితే చేశాను నేను. సో అవన్నీ అయితే సర్దుతున్నా. అసలు ఏం కొన్నానో ఒకసారి చూసుకొని కొనాల్సినవి ఏమున్నాయో చూసుకుందామని అయితే కూర్చున్నా. ఎందుకంటే టైం దగ్గర పడింది కదా, 23rd నేను వెళ్ళిపోవాలి ఇక్కడ నుంచి. అండ్ లిస్ట్ అయితే బ్రహ్మాండంగా ఇచ్చారమ్మా.
ఏమిటో
లిస్ట్ చెప్తా నేనండి బట్టల షాపింగ్కి. అంటే నాకు ఇప్పటిదాకా వెస్ట్రన్ లేదు కదా, black jeans, blue jeans compulsory, దాని మీదకి black shirt, white shirt compulsory, 2 nude చెప్పాలన్నమాట, 3 ఇంచ్ తగ్గకుండా కంపల్సరీగా, అండ్ గ్లామర్ గ్లోరీ డ్రెస్ కంపల్సరీగా. అది కాకుండా వన్ పీస్ డ్రెస్, అది కూడా colour black or pink, blue and red combination, ఈ 4 కలర్స్లోనే ఉండాలి. సింగిల్ పీస్ నా దగ్గర సింగిల్ పీస్ ఉన్నా I mean like frocks లాగా ఉంటాయి కానీ వెస్ట్రన్ అయితే లేదు. కంపల్సరీ కొనాల్సి వచ్చింది. అంటే వెస్ట్రన్ వాడే వాళ్ళకైతే పెద్దగా అవసరం పడకపోయి ఉండొచ్చు, కాకపోతే నాకు వెస్ట్రన్ అలవాటు లేక మొత్తం A to Z కొన్నానమ్మా, మామూలుగా లేదు.
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అండ్ ఇవి చాలక షాపింగ్ ఓ పక్క, ఆటోమొబైల్ వీడియోలో ఓ పక్క, ఇవన్నీ కాక మిస్సెస్ ఇండియాకి టాస్క్లు ఇచ్చారండి. 6 టాస్కులు. దేవుడా, మెయిన్ ఏంటో తెలుసా అందులో టాస్కులకి నేనేం భయపడను, అంటే కెమెరాకి భయపడను, అలవాటు అయిపోయిన పని. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే టాస్క్లు హిందీ ఆర్ ఇంగ్లీష్ అంట, అక్కడొచ్చింది. ఓ దేవుడా, పేకి ఇలా గట్టిగా ఎవడైనా పట్టేసుకుంటే ఎలా ఉంటుంది అట్లా ఇంగ్లీష్ పదాలు బయటికి రావట్లా, హిందీ పదాలు బయటికి రావట్లా, టార్చర్ మామూలుగా లేదయ్యా. పైగా ఆ టాస్క్లకు కానీ 15 మార్కులు అనమాట. 15 మార్కులకి స్కోర్ తెచ్చుకోవాలి. 6 టాస్కులు చేస్తే అందులో ఒకటైతే జిమ్ టాస్క్ చేశాను, ఇంకొకటి ఏంటమ్మా అది మేకప్ వేస్తూ, అంటే మేకప్ వేసుకుంటే ఏంటి వేసుకోకపోతే అనేది ఒక టాస్క్, టాస్క్ నెంబర్ 2. ఇంకోటి మంచి ఎమ్మీ ఫుడ్ ప్రిపేర్ చేస్తూ ఒక టాస్క్. ఫ్యామిలీలో నాకు ఎవరు బాగా క్లోజు అంటే నా హార్ట్లో ఉండే పర్సన్స్, ఫ్యామిలీ మెంబర్స్ గురించి చెప్పాలి, అదొక task. And breast cancer awareness గురించి ఒక వీడియో చేయాలి, అదొక టాస్క్. ఇదన్నీ పెడితే హైలైట్ ఏంటంటే ఫోటోషూట్. అది మొత్తం 6 షూట్లు చేయాలి. Automobile shoots, personal channel shoots, ఈ mrs india 6 షూట్స్. ఓవర్ దేవుడా, షాపింగ్ మధ్యలో మామూలుగా లేదు నాకైతే. అంత క్లమ్జీలో ఏం కొని పెడేస్తున్నాను తెలియదు. ఆన్లైన్ పెట్టేస్తున్నాను ఆర్డర్స్, బయట కొనేవి బయట కొంటున్నాను, ఒక రేంజ్లో ఉంది అది నాన్న సంగతి.
సరే సరే, బట్టలు ఓకే కానీ బడ్జెట్ ఎంత అయిందంటారు?
బడ్జెట్లు కట్టరా అడక్కరా, ఇన్కమ్ ట్యాక్స్ రైడ్ అయినా అవుతుంది.
ఏంటి దీనికే?
నా పెళ్ళికి కూడా చేయలేదు ఇంత షాపింగ్, అంత షాపింగ్ అని చేశాను. గుండె ఆగిపోతుందిరా బాబు, డబ్బు ఖర్చు పెడుతుంటే డబ్బులా మంచినీళ్ళ అన్నట్టు అనిపించింది. కానీ తప్పట్లేదు, ఈ పేజ్ అలాంటిది, ఫ్యాషన్ పేజ్ ఎంచుకున్నప్పుడు నిండా మునిగినోడికి చలేంటని చెప్పి మునిగిపోతున్నాను. ఇంకా అప్పటికి కొన్ని ఏదో లక్కీగా కొన్ని డ్రెస్సులు ఉన్నాయి కాబట్టి చెల్లుబాటు అయిపోతుంది.
బట్టలు సరే కానీ మీ జుట్టు ఏంటి వెరైటీగా ఉంది, ఇకపోతే కొత్తగా కూడా కనబడుతున్నారు.
బాగున్నానా అంటే నిన్న వెళ్ళి వెస్ట్రన్ అవుట్ఫిట్ కదా అని కొంచెం హెయిర్ ఈకలీకలుగా కట్ చేయించుకొని వచ్చాను అనమాట.
బాలా అబ్బే.
అండ్ ఢిల్లీ వెళ్తున్నాను కదా, ఫ్యాషన్ షో కదా, అందుకని కొంచెం బిల్డప్ ఇచ్చిన. జస్ట్ జుట్టు కటింగ్ చేయించుకున్నందుకు 2000 తీసుకున్నాడు. ఇదైతే చెప్తాను, బట్టలు అంతా చెప్పలేను.
అయ్యి బాబోయ్, 2000?
బొరిగించుకుంటే 2000.
మాకే బెటర్ అండి, ఓ 200లతో పోద్ది. 2000 అయిపోయిందా?
అవునా? మీకేముందిలేరా, అడ్డగా డిప్ప కటింగ్ కొట్టించుకొని వచ్చేస్తావు, 200లతోనే అయిపోతుంది. మాకు అట్లా అవుతుందా?
అబ్బో, మీ ఆడవాళ్ళకి జుట్టు పెంచాలన్నా ఖర్చే, కటింగ్ చేయాలన్నా ఖర్చేనంట మాట.
జుట్టు ఒకటే అనుకున్నావా ఏంటి? ఆడవాళ్ళకి ముక్కులకి, మూతులకి, చేతులకి, కాళ్ళకి ఎన్ని ఖర్చులు ఉంటాయి తెలుసా? బాగా సంపాదించు, పోషించాలి కదా ముందు ముందు పెళ్ళాన్ని.
ఆ రేంజ్లో ఉందా?
ఏంటి ఇన్ని ఉంటాయా?
మరి ఆడాళ్ళ మజాక ఊరికే ఉంటారా ఏంటి? పనికి పని చేస్తా.
నేను పెళ్లి చేసుకోనండి, నేను పెళ్లి చేసుకోను. మళ్ళీ నేను పోషించాలంటే నా వల్ల కాదండి బాబు, ఎవరినైనా నా వల్ల కాదండి బాబు.
భర్త అంటేనే భరించేవాడురా, దానికి సిద్ధపడితేనే పెళ్లి చేసుకోవాలి, భర్త పొజిషన్ తెచ్చుకోవాలి. ఇక నీ ఇష్టం, భర్త అయిపోతావో బ్యాచిలర్గా మిగిలిపోతావో అది నీ ఇష్టం రా. ప్రస్తుతానికైతే ఇంత షాపింగ్ అయింది నాకు, ఇంకా కొనాల్సింది చాలా ఉంది, చేయాల్సిన వీడియోలు అయితే చాలా ఉన్నాయన్నమాట. చూసారు కదా, షాపింగ్ అని షూట్లని ఫుల్ బిజీగా ఉన్నా కూడా మీతో అయితే టచ్లో ఉంటాను. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.